తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సర్కారు బీసీలకు ఇచ్చినటువంటి 42% రిజర్వేషన్లు అమలు చేయకపోగా ఆర్డినెన్స్ల పేరుతోటి, జీవోల పేరుతోటి కొత్త నాటకానికి తెరదీసిన సందర్భంలో బీసీలలో ఒక అపోహ నెలకొంది. దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో ఆర్డినెన్స్లు కొట్టిపోయిన సందర్భం దరిమిలా మరి అలా తెలంగాణ ప్రాంతంలో కూడా బీసీలుగా మరి అలా తెలంగాణ ప్రాంతంలో మాజీ కార్పొరేషన్ చైర్మన్ గా కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి ఈ ఆర్డినెన్స్ ద్వారా మరి రిజర్వేషన్లు అనేవి ఏ విధంగా అమలు చేస్తారని చెప్పేసి ఒక ఆలోచన విధానంతో, అదేవిధంగా ఏదైతే మీరు ఎలక్షన్ల సమయంలో మరి కామారెడ్డి డిక్లరేషన్ పేరుతోటి 42% రిజర్వేషన్ ఇస్తాము, చట్టబద్ధత కల్పిస్తామని చెప్పేసి అన్నారు. కాబట్టి తమిళనాడు తరహాలో చట్టబద్ధత కల్పిస్తే ఇవాళ బీసీలకు 42% రిజర్వేషన్లు తెలంగాణలో వస్తాయన్నటువంటి ఆలోచన విధానంతో మీరు ఏదైతే ఆర్డినెన్స్ తీసుకొచ్చినారో ఆ ఆర్డినెన్స్ లోపభూయిష్టం అని చెప్పేసి ఆలోచన విధానంతో మరి ఇలా తెలంగాణలో ఉన్నటువంటి మాజీ మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, అదేవిధంగా మాజీ కార్పొరేషన్ గా చైర్మన్ గా పనిచేసిన వాళ్ళము మరి కాంగ్రెస్ పార్టీ వైఖరికి నిరసనగా ఒక శాంతియుత పద్ధతిలో నిరసన చేస్తే, శాంతియుత పద్ధతిలో ఒక ప్రదర్శన చేస్తే ఇవాళ తట్టుకొని రేవంత్ రెడ్డి సర్కారు బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ నమోదు చేయడం అనేది దుర్మార్గం అని తెలియజేస్తా ఉన్నా. 8712660458 నెంబర్ నుంచి పోలీస్ అధికారులు రేవంత్ రెడ్డి డైరెక్షన్ లో ఫోన్ చేసి మీ మీద ఎఫ్ఐఆర్ అని చెప్పేసి మాట్లాడుతా ఉన్నారు, మీ మీద కేసు అని చెప్పేసి మాట్లాడుతా ఉన్నారు. అయ్యారా ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పి అడుగుతా ఉన్నాను. మరి భారతదేశ ప్రజాస్వామ్యంలో ఈ రేవంత్ రెడ్డి ప్రజా పాలనలో మరి నిరసన తెలియజేసే హక్కు లేదా అని అడుగుతా ఉన్నాను. శాంతియుత పద్ధతిలో ర్యాలీ చేసే హక్కు లేదా అని అడుగుతా ఉన్నాను. మరి అలా హామీ ఇచ్చింది రేవంత్ రెడ్డి సర్కారు, 42% రిజర్వేషన్ ఇస్తామన్నది రేవంత్ రెడ్డి సర్కారు. మరి అలా రేవంత్ రెడ్డి సర్కారు ఎందుకు హామీ అమలు చేయట్లేదు? మీ మీద కేసు పెట్టాల్సిన అవసరం ఉంది. శాంతియుత పద్ధతిలో అమలు చేయాలని చెప్పేసి కొట్లాడినట్టు మా మీద కాదు కేసులు పెట్టని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇలా రేవంత్ రెడ్డి నాయకత్వంలో మరి అలా పోలీసు అధికారులు మరి అలా ఇంత నియంతృత్వంతో కేసులు పెట్టడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇలా కేసీఆర్ గారి డైరెక్షన్ లో తెలంగాణ ఉద్యమంలో ఆ విధంగా అనేక రకాల ఉద్యమాలు చేసినాం. ఆ రోజు ఆంధ్ర ప్రభుత్వం ఇంత నిర్బంధం వహించని, మేము చేసిన ర్యాలీలు కావచ్చు, మేము చేసిన దిష్టిబొమ్మ దహనాలు కావచ్చు, మేము చేసిన ప్రదర్శనలు కావచ్చు, లక్షలాదిగా వేలాదిగా ఉన్నా కూడా ఆంధ్ర ప్రభుత్వం కూడా ఇంత నియంతృత్వం వహించని. కానీ రేవంత్ రెడ్డి సర్కారు ఒక దేశముక్కు లెక్క, ఒక నియంత లెక్క, ఒక హిట్లర్ లెక్క ఎవరిస్తున్న తీరేదైతుందో ఇలా ప్రజాస్వామ్యవాదులు దీన్ని గమనించాలని తెలియజేస్తా ఉన్నాం. ప్రశ్నిస్తే కేసులు, అడిగితే నిర్బంధం, అదేవిధంగా హక్కు హామీలు అమలు చేయమంటే జైల్లో పెట్టేటువంటి ఏదైతే స్వభావం ఉందో ఇది ఖచ్చితంగా రేవంత్ రెడ్డి దేశ్ముఖ్ స్వభావానికి, భూస్వామ్య విధానానికి ఇది నిరసన కనపడతా ఉంది. ఇవాళ మేము అడుగుతా ఉన్నాం, ఇవాళ బీసీలుగా బీసీ గతంలో పనిచేసిన నాయకులుగా మరి 40% రిజర్వేషన్ అమలు చేయమని అడగడం తప్ప అని అడుగుతా ఉన్నాం. ఇవాళ నిరసన చేయడం తప్ప అని అడుగుతా ఉన్నాం. నిరసన పద్ధతి శాంతియుత పద్ధతిలో ప్రదర్శన చేయడం తప్ప అని అడుగుతా ఉన్నాం. ఈ విధంగా నిరసన తెలియజేస్తే FIR నమోదు చేసి కేసులు పెడతారని అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి సర్కారు ఎన్ని నిర్బంధాలు పెట్టినా, ఎన్ని కేసులు పెట్టినా, ఎంతమందిని జైల్లో పెట్టినా మాకు పోరాటం కొత్త కాదు. కేసీఆర్ గారి డైరెక్షన్ లో, కేటీఆర్ గారి నాయకత్వంలో ఖచ్చితంగా బీసీలకు 42% రిజర్వేషన్లు చట్టబద్ధతతో ఇచ్చేంత వరకు ఖచ్చితంగా ఈ రేవంత్ రెడ్డి సర్కారు పైన బీసీలను, బీసీ ప్రజలను ఏకం చేసి కొట్లాడతాం, సమరశంఖం పూరిస్తామని చెప్పేసి నీలాంటి నియంత్రణను తెలంగాణ ఎంతో మంది చూసింది. రేవంత్ రెడ్డి చరిత్ర మర్చిపోకు అని చెప్పేసి అలా తెలియజేస్తా ఉన్నా. మీ డాక్టర్ దూదిమెట్ల బాలరాజ్ యాదవ్, మాజీ కార్పొరేషన్ చైర్మన్, BRS party.